ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలే కాదు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వాళ్ళు ఎక్కడైనా కనుక ఏదైనా ఒక తప్పు చేశారనుకోండి, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి కథనాలు రాయడం, వార్తలు ప్రసారం చేయడం కోసం ఓ మేము పెద్ద పెద్ద టీవీ ఛానళ్ళు, పెద్ద పెద్ద మీడియా అనబడే వాళ్ళు అసలు వాళ్ళ జీవిత ఆశయమే జగన్ మీద ఎట్లా దుష్ప్రచారం, ఎట్లా వ్యతిరేక ప్రచారం, ఎట్లా ఆయన్ను చెడు చేయాలి, అసలు దాని మీద ఆధారపడి మొత్తం నాకు తెలిసి ఆ సంస్థలో వేల లక్షల మంది బతుకుతూ ఉన్నట్టున్నారు అన్నింటిలో కలుపుకుంటే. సీరియస్లీ ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నాడేమో ఆయన నిజంగానే. ఓ అసలు జగన్ కాన్వాయ్ అన్న ఇంటి దగ్గర బయలుదేరిందో లేదో, అట్లా స్టార్ట్ అయిందో లేదో, ఇంకా స్టార్ట్ అయిన కాసేపటి నుంచే జగన్ కాన్వాయ్ ఢీకొని ఒక వృద్ధుడు చనిపోయారు, జగన్ కాన్వాయ్ ఢీకొని ఒక వృద్ధుడు చనిపోయారు. వార్త పెట్టి బ్రేకింగ్లు, వార్తలు, జగన్ కాన్వాయ్ గుద్దేసింది, చనిపోయారు. చివరికి పాలక తెలుగుదేశం పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా జగన్ కాన్వాయ్ ఢీ కొట్టేసింది, వృద్ధుడు చనిపోయారు. అసలు మనకు నిజమేంటి అనేది అవసరం లే, ఏదో ఒకటి ఆయన మీద చల్లేయాలి. సాక్షాత్తు ఎస్పీ గారే స్పందించారు, జగన్ కాన్వాయ్ కాదు అది, అదేదో వేరే ప్రైవేట్ వెహికల్, టాటా సఫారీ. జగన్కు ఉన్న కాన్వాయ్ కానీ కాన్వాయ్తో పాటు అనుమతించిన వాహనాలు కానీ ఇవేవి కాదు, అదొక ప్రైవేట్ వెహికల్ గుద్దేసి వెళ్ళిపోయింది. సో ఆ సింగయ్య కుటుంబ సభ్యులు కనుక కంప్లైంట్ ఇస్తే దాని దాని మీద విచారణ చేస్తాం. జగన్ కా ఎస్పీనే చెబుతున్నారు,
వెంగళాయపాలెం విలేజ్ వెంగళాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ వాహనం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సింగయ్య అనే వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది.
కాన్వాయ్ కాదు,
ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు.
కాన్వాయ్ కాదు ప్రైవేట్ వెహికల్, టాటా సఫారీ ఒక ప్రైవేట్ వెహికల్, జగన్ కాన్వాయ్ కారణం కాదు అని ఎస్పీ చెప్పారు. మరి ఇప్పుడు పొద్దున్నుంచి తప్పుడు న్యూస్ వేసిన వాళ్ళు ఇప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుంటారా? జగన్ కాన్వాయ్ కాదు, మేము జగన్ కాన్వాయ్ అని చెప్పాం అని చెప్పి చిన్న సవరణ అని చెప్పి వేసుకోగలుగుతారా? వీళ్ళ మొహాలు వేసుకుంటారు. పోనీ వార్తలు వార్తలాగానే వేస్తారా ఇప్పుడు ఎస్పీ స్టేట్మెంట్? కాన్వాయ్ కాదు ఒక ప్రైవేట్ వెహికల్ ఢీకొట్టి వెళ్ళిపోయింది అని. ఎస్ ఎస్పీ స్టేట్మెంట్ ఒక స్క్రోలింగ్ అన్న వేస్తారా? ఏరో, ఎందుకంటే వాళ్ళని చూసే ఛానల్ వాళ్ళ వాళ్ళ కరుడు కట్టిన అభిమానులు అసహించుకుంటారు, ఏందిరా బాబు ఒకటైనా నిజం చెప్పండి అని అనిపిస్తుంది కదా. ఏ మాసుగల.